నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఒకటవ చరణం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరుచువాడా, భూమి ఎందంతటా నీ నామం ఎంత ప్రభావం గలది అని దావీదు పాడుకుంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, యెహోవా అను నామము ప్రపంచమంతటా ఇంకా తెలియబడలేదు. కోట్ల మంది ముస్లింలు తమ హృదయ సింహాసనం మీద అల్లానే ఇంకా ఉంచారు. కోట్ల మంది బౌద్ధులు బుద్ధుడి విగ్రహానికి వంగి నమస్కారం చేస్తున్నారు. హిందువులు లెక్కలేని విగ్రహాలు చెక్కించుకొని పూజిస్తూ ఉన్నారు. కమ్యూనిస్టులు, నాస్తికులు దేవుడు లేడని అంటున్నారు. అయితే ఆయనను ఎరిగిన వారికి ఆయన నామము అన్ని నామముల కన్నా పైనామము, రక్షించే సార్వభౌముని నామము. ఈ దినములలో దేవుని మహిమ కనబడకపోయినప్పటికీ భూమి అందంతటా ఆయన నామం ఎంతో ప్రభావం గలది. కోట్ల కొలది ప్రజలు ఆ నామమును పొంది ఉన్నారు. ఆ నామం ఇప్పుడు యేసుగా తెలియపరచబడుచున్నది. పాత నిబంధన కాలంలో ఆ నామము యెహోవా అని పిలువబడింది. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది అంటూ దావీదు పాడాడు. గొలియాతు దావీదును చూసినప్పుడు హెబ్రీయులు తమ తరపున తనలాంటి శూరునితో చిన్న పిల్లవాడిని పంపించారని తలంచి దావీదును తన దేవతల పేరిట దూషించి శపించాడు. దావీదు, నీవు కత్తియు ఈటియు బల్లెమును ధరించుకొని నా మీదకు వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతి యగు యెహోవా పేరట నేను నీ మీదకు వచ్చుచున్నాను అని దావీదు జవాబిచ్చాడు. యెహోవా నామము భూమి మీద ప్రభావం గల నామము, పరలోకములో మహిమ గల నామము. ఈ ఈ దినములలో రక్షించు యేసుక్రీస్తు నామము మనందరికీ శరణమై ఉన్నది, శరణమై ఉన్నది. శరణు కోరుకోవలసిన వారు కోరుకుని ప్రభు నామములో రక్షించబడాలని కోరుతూ may God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. Amen, amen, amen.